విఘ్నేశ్వరుడి దయతో విఘ్నాలు తొలగి ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆకాంక్షించారు. కోవూరులోని బజార్ సెంటర్లో టీఎన్సీ యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొని ఆమె విఘ్నేశ్వరుడికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి కోవూరు నియోజకవర్గ ప్రజానికానికి వినాయక చవితి శుభాకాంక్షలు అందజేశారు. అనంతరం మాట్లాడుతూ గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా వినాయక చతుర్థి ఉత్సవాలు నిర్వహిస్తున్న బజార్ సెంటర్ టీఎన్సీ యూత్ సభ్యులను అభినందించారు. బజారు సెంటర్లో వినాయక ఉత్సవ బాధ్యతలు చేపట్టే యువకులు ఏడాదిలోపే ఉద్యోగ వ్యాపారంలో స్థిరపడే ఆనవాయితీ కొనసాగుతుందన్నారు. ఈ సంవత్సరం ఉత్సవాలు నిర్వహిస్తున్న యువకులు వచ్చి ఏడాది కల్లా స్వామివారి ఆశీస్సులతో ఉద్యోగ వ్యాపారాల్లో స్థిరపడాలని ఆకాంక్షించారు. అనంతరం ఆర్యవైశ్య ప్రముఖులు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులతో పాటు లేగుంటపాడు సర్పంచ్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు గాదిరాజు అశోక్, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, బీజేపీ నాయకులు సుబ్బారావు, జనసేన నాయకులు అల్తాఫ్ తదితరులు పాల్గొన్నారు.
बोलो बोलो गणेश महाराज के, बोलो बोलो गणेश महाराज के।
కాంతనన్న చెయ్యి వెనకది. అమ్మా, మీరు కొంచెం పక్కకు వస్తే కదా, ఆ, మీరు పక్కకు రండి.
సందర్భంగా టిఎన్సిసి సెంటర్లో ఇప్పటికి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి టిఎన్సిసి యూత్ ఇక్కడ విగ్రహం పెట్టి ఈ పూజలు చేస్తున్నారు. వీళ్ళందరూ సంతోషం చూస్తుంటే ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఎవరు యూత్ అనుకొని ఈ ఉత్సవాలు చేస్తున్నారో నెక్స్ట్ ఇయర్ కల్లా వాళ్ళు మంచి పొజిషన్ లో ఉన్నట్టు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ అని అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి ఆశీస్సులతో పిల్లలందరికీ బంగారు భవిష్యత్తు ఉండాలని ఇక్కడ ఈ మార్కెట్ సెంటర్ లో ఉన్న సోదర సోదరి మళ్ళీ అందరికీ కూడా వ్యాపారాలు అభివృద్ధి కావాలని చెప్పి వాళ్ళందరూ సుఖ సంతోషాలతో స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలని వాళ్ళకి ఈ రోజు కోరుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం.
అందరికీ మన టిఎన్సి సెంటర్ యూత్ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు. మరియు ఈరోజు సాయంత్రం ఉట్టి కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. నాలుగో రోజు అన్నదాన కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. మరియు లాస్ట్ రోజు పెద్ద గానా మేళ తాళాలతో, డీజే ఈవెంట్తో మరియు క్రాకర్స్తో వినాయకుడు ఊరేగింపు జరుగుతుంది. మన టిఎన్సి సెంటర్ నందు ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఘనంగా వినాయకుడి చతుర్థి మహోత్సవం బాగా జరుగుతుంది. ఈరోజు మన కోవూరు ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఆ వినాయకుడిని దర్శించుకొని ఆశీర్వదించి ఆశీర్వదించారు అందరినీ, పిల్లలందరినీ. ఇంతటితో.